హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి డాన్స్ స్కూల్లో పిల్లలకి నాట్యం నేర్పిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ భూమి అలా వన్ టూ త్రీ అని చెప్పేసి స్టెప్పులు వేసి చూపిస్తూ ఉంటే ఇక గగన్ అయితే భూమి వైపే కళ్ళు తిప్పుకోకుండా చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే సరిగ్గా హాయ్ భూమి అంటూ ఉదయ్ అక్కడికి రాగానే మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్టు మన పెళ్ళయ్యేంత వరకు నేను కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను భూమి అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే ఇలాంటి మాటలు ఇక్కడ మాట్లాడొద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పేసి ఇక భూమి అయితే ఉదయ్ని విసిక్కుంటూ ఉంటుంది. ఇక భూమిని చూస్తూ ఉన్న గగన్ అయితే ఉదయ్ని చూసి తల తిప్పుకొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. మీరిప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోతారా లేదా అని చెప్పేసి ఇక భూమి అయితే ఉదయ్ పైన కోపాడుతూ ఉంటే, చూడు భూమి, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి రాలేదు, నీ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చాను. మీ నాన్నగారి దగ్గర నుండి నేను రికమెండేషన్ లెటర్ కూడా తీసుకొచ్చాను, కావాలంటే ఇదిగో చూడు లెటర్ అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే నువ్వు నాకు డ్యాన్స్ నేర్పించి తీరాల్సిందే, ఇదిగో ఈ లెటర్ చూడు అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే తను తీసుకొచ్చిన రికమెండేషన్ లెటర్ని భూమికి చూపిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఆ లెటర్ చూస్తూ టెన్షన్ పడిపోతూ, నేను ఒప్పుకుంటే సరిపోదు, ఆయన కూడా పర్మిషన్ ఇవ్వాలి, అప్పుడే నేను నీకు డ్యాన్స్ నేర్పించడం కుదురుతుంది అని చెప్పి భూమి చెప్తుంది. ఇక దాంతో ఉదయ్ అయితే సరే అయితే అక్కడికి వెళ్ళి తేల్చుకుందాం అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే ఆ లెటర్ని తీసుకొచ్చి గగను ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఇక పొగరుగా తన చేతిలో ఉన్న లెటర్ని టేబుల్ మీద పెట్టేసి, బ్రో ఇదిగో నేను రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చాను, నన్ను కూడా జాయినింగ్ చేసుకోండి అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక గగన్ అయితే ఆ లెటర్ తీసుకుని అలా చదువుతున్నట్టుగా చదివి ఒక్కసారిగా ఆ పేపర్ని ముక్కలు ముక్కలుగా చింపి పడేస్తాడు. దాంతో ఇక ఉదయ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి చైర్లోంచి నిలబడి అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.